హలో అండి, hi, welcome back to our channel. సాయంత్రం స్నాక్స్ ఏం చేయాలని ఆలోచించుకుంటున్నారా? అయితే ఎగ్తో ఇలా ఎప్పుడు హాఫ్గా కట్ చేసి లేదా ఫుల్ బాయిల్డ్ ఎగ్తో బజ్జీ కాకుండా నేను చెప్పే ఈ కొత్త విధానంతో ఎగ్ బజ్జీ వేసుకోండి. సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది. 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎగ్ బజ్జీ అంటే ఇష్టం ఉన్న మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇప్పుడు ఎగ్ బజ్జీ ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా మీకు కావాల్సిన ఎగ్స్ మంచిగా ఉడకబెట్టేసి పీల్ తీసి ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని హాఫ్గా కాకుండా మనం రౌండ్స్ ఆనియన్ కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేయండి. కొంచెం వెరైటీగా ఉంటుంది. అలాగే ఎగ్ కూడా సమానంగా వస్తుంది, ఎక్కువ తక్కువ కాకుండా ఇలా మనం ఆనియన్స్ రౌండ్ ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోండి. చూడండి, మనకి ఒక ఎగ్కి 4 బజ్జీలు అవుతాయండి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్నీ మధ్యలో చందమామ బయటకు రాకుండా చక్కగా కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇలా మీకు కావాల్సిన అన్ని ఎగ్స్ రౌండ్గా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండి కలుపుకుందాం. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి వేశాను. అలాగే దీంట్లో 3/4 వరిపిండి, బియ్యపిండి వేస్తున్నాను, క్రిస్పీగా వస్తాయి. దీంట్లో కొంచెం సాల్ట్, కారము, అలాగే కొంచెం వాము వేస్తున్నాను. వాము అనేది డైరెక్ట్గా వేయకుండా ఇలా కొంచెం నలిపి వేస్తే ఫ్లేవర్ అనేది ఎక్కువగా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ వేసి మంచిగా కలిపేసుకోండి. ఇదేంటండి కార్తీక మాసంలో ఎగ్ బజ్జీ ఏంటి అనుకుంటున్నారా? ఎగ్ ఇష్టం లేని వాళ్ళు టమాటా వేసుకోవచ్చు, ఆనియన్ వేసుకోవచ్చు, పచ్చి అరటికాయ వేసుకోవచ్చు, ఆలుగడ్డ వేసుకోవచ్చు, వామాకు వేసుకోవచ్చు. ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయండి. ఎగ్ బదులుగా మీరు ఏది పెట్టుకున్నా బజ్జీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా పిండి మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఎగ్ అనేది పిండికి పట్టేలాగా మంచిగా డిప్ చేసుకోండి. ఈ లోపుగా ఆయిల్ అనేది ఇలా వేడై ఉంటుంది. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిలో ఎగ్ని ఒక్కొక్కటి డిప్ చేసుకుంటూ చక్కగా ఇలా వేసేసుకోండి. వేసుకొని వెంటనే కదపకుండా కాస్త ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి తిప్పుకోండి. ఇవి ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు. మనకు పైన పిండి లోపల ఆల్రెడీ ఎగ్ బాయిల్ అయింది కాబట్టి ఈజీగానే ఫ్రై అయిపోతాయి. ఇలా మంచి కలరు క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మనకి ఎగ్ బజ్జీ అనేది రెడీ అయిపోతుంది. చాలామంది హాఫ్ ఎగ్ పెడితే తినరు కదా, అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. ఈసారి ఎగ్ బజ్జీ చేసినప్పుడు చాలా బాగుంటుంది. ఇంకేముంది, 10 నిమిషాల్లో మనకి ఎగ్ బజ్జీ అనేది రెడీ అయిపోయింది. ఈసారి మీరు ఎగ్ బజ్జీ చేసినప్పుడు ఇలా చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో ఇక్కడ వరకు చూసారంటే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మన ఛానల్లో ఇవే కాకుండా సింపుల్ ఈజీగా ఉండే రెసిపీస్ చాలా ఉన్నాయి. వాటిని కూడా చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బజ్జీ చూడండి, కట్ చేసి చూస్తే ఎంత బాగుంది, కలర్ఫుల్గా కదా. పైన అంతా క్రిస్పీగా ఉంటుంది, లోపలంతా ఎగ్ ఉంటుంది.
ఎగ్ తినని పిల్లలకి ఇలా స్నాక్స్లా చేసి ఇచ్చినా హ్యాపీగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి.